మనకు తక్కువ బడ్జెట్లోనే చిన్న బిట్టు కావాలనుకున్న వాళ్ళ కోసం అయితే ఒక మంచి బిట్టు తీసుకొచ్చానండి. మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకొచ్చాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel D S K Properties. ఈరోజు మీకోసం అయితే ఒక ముప్పై గుంటల వ్యవసాయ భూమి, ఇది నలభై ఫీట్ల రోడ్డుకి తీసుకొచ్చాను. ఇది యాక్చువల్లీ నలభై ఫీట్ల రోడ్ అని డబుల్ రోడ్ అవుతుంది. డబుల్ రోడ్ నుంచి మనకు సెట్ బ్యాక్ చేసుకొని మనకు రో బిట్టు వీళ్ళు కొలత చేసుకున్నారు. మనకు ఈ కడి నుంచి స్టార్ట్ చేస్తే రోడ్ ఫేస్ వచ్చేసి ఆ కడి వరకు, అంటే మనకు రోడ్ ఫేస్ వచ్చేసి దగ్గర దగ్గర నూట ఇరవై నూట ముప్పై ఫీట్లతో ఉంటుందండి. ఈ విధంగా మనం సైట్లో లోపలికి వెళ్ళిపోతున్నాము. ఈ ల్యాండ్కి వచ్చేసి రెండు రోడ్లు ఉంటుందండి. బ్యాక్ సైడ్ రోడ్ ఉంటుంది, ముందు బీటీ రోడ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ ఏమో కెనాల్ కాలువ రోడ్ ఉంటుంది. ఆ బ్యాక్ సైడ్లో కెనాల్ కాలువ ఉంటుంది. ఆ కెనాల్ కాలువ ఇరవై ఫీట్లతో రోడ్ ఉంటుందండి. ఈ విధంగా బిట్టు అంతా ఒకటే లెవెల్ ఉంటుంది. Purely red soil. ఇది మండల హెడ్ క్వార్టర్కు జస్ట్ ఒక త్రీ కిలోమీటర్ దూరంలోనే ఉంటుందండి. వెనకాల కడీలు కనిపిస్తుంది కదా, అక్కడ బ్యాక్ సైడ్ నుంచి మనకు కెనాల్ కాలువ పోతుంది. ఈ బ్యాక్ సైడ్ ఇరవై ఫీట్లతో రోడ్డు ఉంటుంది. ఈ సైట్ వచ్చేసి మనకు మండల హెడ్ క్వార్టర్కు జస్ట్ ఒక మూడు కిలోమీటర్ దూరంలో, జిల్లా హెడ్ క్వార్టర్కు వచ్చేసి ఇరవై కిలోమీటర్ దూరంలో, హైదరాబాద్ నుంచి జస్ట్ తొంభై ఐదు కిలోమీటర్, ఉప్పల్ నుంచి తొంభై ఐదు కిలోమీటర్ వస్తుంది. వరంగల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వచ్చేసి అరవై కిలోమీటర్ దూరంలో వస్తుందండి. ఇది ల్యాండ్ విషయానికి వస్తే ఎలాంటి కిరికిరి కానీ గొడవలు కానీ ఏమీ లేదండి. తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన వస్తుంది. మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి స్కీమ్ వర్తిస్తుందండి. చూడండి, సాయిల్ అయితే ప్యూర్లీ రెడ్ సాయిల్ ఉంది. ఈ కడిలు ఎండ్ అవుతుంది కదండి, అక్కడ ఈ ఎండ్ కడ ఎండ్ అయిన తర్వాత ఒక ట్వంటీ ఫీట్లతో రోడ్ ఉంటుంది మనకు. కెనాల్ కాలువ రోడ్ అది. మనకు వాటర్ కూడా కెనాల్ కాలువ వాటర్ వస్తుందండి ఇందులో. ఇందుకు ఈ సైడ్కి వచ్చేసి కెనాల్ కాలువ రోడ్ వాటర్ వాడుకోవచ్చు మనం. ఈ ల్యాండ్ యొక్క ధర విషయానికి వస్తే ముప్పై గుంటలు ధర విషయానికి వస్తే ఒక గుంటకు లక్ష రూపాయలు అంటుందండి. Direct owner to owner sitting ఉంటుంది. ల్యాండ్ నచ్చితే ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ ఉంటుందండి. ఇది వెహికల్స్ వస్తుంది కదా, బీటీ రోడ్, వెహికల్ వెళ్తున్నాయి చూడండి, అది బీటీ రోడ్ అండి.
ఒక గుంటకి లక్ష రూపాయలు మాత్రమే, నెగోషియబుల్ ఉంటుంది. మనకు అన్ని డాక్యుమెంట్స్ అవైలబుల్ ఉన్నదండి. ఆల్ క్లియర్ డాక్యుమెంట్స్ ఇది. మనకు పహానీలు కానీ, లింక్ డాక్యుమెంట్స్, అన్ని అన్ని డాక్యుమెంట్స్, పట్టా పాస్బుక్, అన్ని డాక్యుమెంట్స్ ఉంటాయండి మనకు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సైట్ చూడాలనుకే సైట్ చూడాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేసి మీరు డైరెక్ట్ రావచ్చు. ఇన్ఫర్మేషన్ కావాలంటే, మీరు ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేయొచ్చండి.